అందరికీ నమస్కారం. ఈరోజు మార్నింగ్ న్యూస్.
జనసేనలో చేరిన వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు ఏపీ పలువురు వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు జనసేనలో చేరారు. బాలినేని శ్రీనివాసరెడ్డి ఒంగోలు, సామినేని ఉదయభాను జగ్గయ్యపేట, కిలారి రోశయ్య పొన్నూరుకు పార్టీ చీఫ్ పవన్ కళ్యాణ్ కండువా కప్పి జనసేనలోకి ఆహ్వానించారు. వారి వెంట భారీగా తరలి వచ్చిన కార్యకర్తలు సైతం జనసేన తీర్థం పుచ్చుకున్నారు. కాళేశ్వరం వైఫల్యానికి ఎవరిని బాధ్యులను చేయాలి సీఎం రేవంత్. టీజీ గత ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టు కోసం లక్ష కోట్లు ఖర్చు చేసినా లాభం లేకపోయింది సీఎం రేవంత్ విమర్శించారు. ఏఈఈలకు ఉద్యోగ నియామక పత్రాల అందజేత కార్యక్రమంలో మాట్లాడారు. కాళేశ్వరం వైఫల్యానికి ఎవరిని బాధ్యులను చేయాలో మీరే చెప్పాలి. అధికారులనా, రాజకీయ నేతలనా? మీ మోడల్ స్టడీకి కాళేశ్వరమే సరైన ఉదాహరణ. రాజకీయ నేతలు తీసుకునే తప్పుడు నిర్ణయాలను అమలు చేయకుండా ఉంటే ఇలాంటి పరిస్థితులు రావు అని అన్నారు. సీఎం కర్నూలు పర్యటన వాయిదా. సీఎం చంద్రబాబు నాయుడు కర్నూలు జిల్లా పర్యటన మళ్లీ వాయిదా పడింది. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా పత్తికొండ మండలం పుచ్చకాయలమడ గ్రామంలో నేడు సీఎం పర్యటించాల్సి వచ్చింది. ఈ మేరకు జిల్లా అధికారులకు ఆదేశాలు కూడా అందాయి. తాజాగా ఈ పర్యటన మళ్లీ వాయిదా పడింది. గత నెల ముప్పై ఒకటిన సీఎం పత్తికొండకు రావాల్సి ఉండగా వర్షం కారణంగా పర్యటన రద్దయిన విషయం తెలిసిందే. మన్మోహన్ సింగ్ తొంభై రెండు మోదీ, రాహుల్ విషెస్. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కు పీఎం మోదీ, ఎల్ఓపి రాహుల్ సహా ప్రముఖులు బర్త్డే విషెస్ తెలిపారు. మాజీ పీఎం డాక్టర్ మన్మోహన్ సింగ్ కు బర్త్డే విషెస్, మీరు సుదీర్ఘకాలం ఆరోగ్యంగా ఉండాలని ప్రార్థిస్తున్నా అని మోదీ ట్వీట్ చేశారు. హ్యాపీ బర్త్డే మన్మోహన్ సింగ్. దేశ భవిష్యత్తును తీర్చిదిద్దడంలో మీ నిస్వార్థ సేవ, వినయం, విజ్ఞానం కోట్లాది భారతీయుల్లో స్ఫూర్తి నింపుతాయని రాహుల్ ఎక్స్ లో పోస్ట్ చేశారు. అమెరికాలో కష్టాలు పడుతున్న హర్యానా యువత రాహుల్ గాంధీ. రాష్ట్రం యూత్ ను హర్యానా ప్రభుత్వం నాశనం చేసిందని రాహుల్ గాంధీ విమర్శించారు. అసలు ఇక్కడి యువత యుఎస్ కు ఎందుకు వెళ్తుందని ప్రశ్నించారు. డల్లాస్లో పదిహేను నుంచి ఇరవై మంది ఒకే రూమ్ లో నిద్రించడం చూశా. లోన్లు తీసుకుని పొలాలు అమ్మి ముప్పై టు యాభై లక్షలు ఖర్చు చేసి యుఎస్ వచ్చినట్టు వారు చెప్పారు. ఆ డబ్బుతో బిజినెస్ చేయొచ్చు కదా అంటే హర్యానాలో పరిస్థితులేం బాలేవన్నారు. ధరలు పెరగడంతో ప్రయత్నించి నష్టపోయామని అన్నారు, వివరించారు. పెట్రోల్ రేటు తగ్గింపు. అంతర్జాతీయ మార్కెట్లో ముడి చమురు, క్రూడ్ ఆయిల్ రేట్లు భారీగా తగ్గడంతో పెట్రోల్, డీజిల్ ధరలు తగ్గించే అవకాశం ఉందని రేటింగ్ ఏజెన్సీ ఇక్రా తెలిపింది. ఈ ఏడాది మార్చిలో బ్యారెల్ రేట్ ఎనభై మూడు ఎనభై నాలుగు డాలర్లు ఉన్నప్పుడు పెట్రోల్ లీటర్పై రెండు తగ్గించాలని, ఇప్పుడు బ్యారెల్ ధర డెబ్బై నాలుగు డాలర్లకు పడిపోయిందని పేర్కొంది. దీంతో పెట్రోల్, డీజిల్ లీటర్కు రెండు నుంచి మూడు రూపాయల చొప్పున తగ్గించే ఛాన్స్ ఉందని అంచనా వేసింది.
జగన్ ఫ్లెక్సీల్లో Allu Arjun. A P Y C P chief Jagan పేరిట ఏర్పాటు చేసిన ఫ్లెక్సీల్లో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఉన్న ఫోటోలు వైరల్ అవుతున్నాయి. విజయనగరం జిల్లా డెంకాడ మండలం పినతాడివాడలో శ్రీ బంగారమ్మ తల్లి జాతర సందర్భంగా ఈ ఫ్లెక్సీలు వెలిశాయి. తగ్గేదిలే వైసీపీ ఏ ఏఏ మ్యూచువల్ అనే ట్యాగ్ లైన్లతో వీటిని ఏర్పాటు చేశారు. ఈ ఫోటోలను వైసీపీ శ్రేణులు షేర్ చేస్తున్నాయి. కేటీఆర్ పై మండిపడ్డ మంత్రి సీతక్క. టీజీ అమృత్ టెండర్లలో అక్రమాలు జరిగాయన్న కేటీఆర్ వ్యాఖ్యలపై మంత్రి సీతక్క మండిపడ్డారు. అమృత్ అనేది కేంద్ర పథకమని చెప్పారు. తప్పులు జరిగితే కేంద్రమే చర్యలు తీసుకుంటుందని తెలిపారు. సీఎం బంధువుగా ఆరోపిస్తున్న సృజన్ రెడ్డి ఎమ్మెల్సీ కవితతో కలిసి లిక్కర్ వ్యాపారం చేశారన్నారు. ఆయనపై లిక్కర్ కేసులో ఆరోపణలున్నాయన్నారు. మరోవైపు హైడ్రాను కూడా కావాలనే విమర్శిస్తున్నారని దుయ్యబట్టారు. తెలంగాణలో ప్రస్తుతం నా అవసరం లేదు షర్మిల. తెలంగాణలో ప్రస్తుతం తన అవసరం లేదని ఏపీసీసీ చీఫ్ షర్మిల అన్నారు. ఆంధ్రప్రదేశ్లోనూ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందని ఆమె ధీమా వ్యక్తం చేశారు. రాహుల్ గాంధీని ఈ దేశానికి ప్రధానిని చేయడమే ప్రస్తుతం తమ లక్ష్యమన్నారు. అలా జరిగితే ఏపీకి హోదాతో విభజన సమస్యలు తీరుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. విజయవాడలో ఏర్పాటు చేసిన నూతన కార్యవర్గ సమావేశంలో ఆమె మాట్లాడారు. తిరుమల లడ్డు వివాదం తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం. టీజీ ఆలయాల్లో వినియోగించే నెయ్యి, ఇతర పదార్థాలను తనిఖీ చేసి ల్యాబ్కు పంపించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. ఇకపై లడ్డూలు, ప్రసాదాల తయారీకి ప్రభుత్వం పాడి పరిశ్రమాభివృద్ధి సమాఖ్య ఆధ్వర్యంలోని విజయ డైరీ నుంచే నెయ్యి, పాలను కొనుగోలు చేయాలని స్పష్టం చేసింది. ఇప్పటి వరకు ప్రైవేటు కొనుగోళ్లకి ఆలయాల ప్రతినిధులు మొగ్గు చూపడంతో కొన్ని చోట్ల అక్రమాలు జరిగినట్లు ప్రభుత్వం పరిశీలనలో తేలింది. కేటీఆర్ కు లీగల్ నోటీసులు. టీజీ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు సృజన్ రెడ్డి లీగల్ నోటీసులు పంపించారు. తనపై అమృత్ టెండర్ల విషయంలో తప్పుడు ఆరోపణలు చేశారని అందులో పేర్కొన్నారు. రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక అమృత్ స్కీమ్ టెండర్లలో అవినీతి జరిగిందని కేటీఆర్ ఆరోపించిన విషయం తెలిసిందే. ఈ పథకం ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల స్కామ్ జరిగిందని, రేవంత్ తన బావమరిది సృజన్ రెడ్డికి ఒక వెయ్యి ఒక నూట ముప్పై ఏడు కోట్ల కాంట్రాక్ట్ కట్టబెట్టారని కేటీఆర్ అన్నారు. తిరుపతిని ప్రత్యేక దేశంగా ప్రకటించాలి కేఏ పాల్. శ్రీవారి లడ్డు వివాదంలో నేపథ్యంలో తిరుపతిని ప్రత్యేక దేశంగా ప్రకటించాలని ప్రజాశాంతి పార్టీ అధినేత కేఏ పాల్ డిమాండ్ చేశారు. లడ్డు వివాదంపై సీబీఐతో విచారణ జరిపించాలని, కేంద్ర పాలిత ప్రాంతంగా ప్రకటించాలని తాను కోర్టులో పిల్ వేసినట్లు తెలిపారు. లేకపోతే ఇటలీ ప్రభుత్వం వాటికన్ సిటీని దేశంగా ప్రకటించినట్లు ముప్పై నాలుగు లక్షల మంది ప్రజలున్న తిరుపతిని ప్రత్యేక దేశంగా గుర్తించాలని డిమాండ్ చేశారు.